చాలా గ్యాప్ వచ్చింది కదా, మర్చిపోయినట్టున్నారు సార్, మళ్ళీ కూడా గుర్తు చేస్తున్నాము, ఒకసారి దృష్టిలో పెట్టుకోండి సార్.
ఒక్క నిమిషం అండి, revanth reddy గారు వచ్చి లేరన్నారు కదా, revanth reddy గారు ఉన్నారు అక్కడ, వాయిస్ ఆఫ్ కర్ణ శ్రీనివాస్ అన్నారు. revanth reddy గారు ఎక్కడున్నారో మాకు తెలియదు. ఇదిగోండి revanth reddy గారికి ఏదైనా వినతి పత్రం ఉంటే ఇవ్వండి. ఇక్కడ చూడొచ్చు revanth reddy గారు revanth reddy గారు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు గురుకుల వాళ్ళు ఇప్పుడు మీకు తెలియకపోవచ్చు, కనీసం మీరు మా దగ్గర లేరు కాబట్టి గురుకులలో బ్యాక్లాగ్ లేకుండా పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఈయనకు వినతి పత్రం ఇస్తున్నాము. cm revanth reddy గారు తీసుకోండి, నీకు సీఎం చేయాలి. ముప్పై లక్షల మంది నిరుద్యోగులు వాళ్ళ జాబులకు ప్రిపేర్ అయ్యేటోళ్ళు వదిలేసుకొని వాళ్ళు అవ్వల కాళ్ళు తాతల కాళ్ళు మొక్కి వాళ్ళ జాబ్ ప్రిపరేషన్ పక్కకు పెట్టి కాంగ్రెస్కు ఓటేస్తే మీకు సీఎం జాబ్ వచ్చింది. మీరు సీఎం జాబ్ వచ్చినాక వీళ్ళు ఏం అడుగుతున్నారు, గురుకుల జాబ్ అడిగితే మీకు మరి అడ్వైజ్ ఇచ్చినోడు ఇస్తలేడా? మీరు బిజీలో ఉండి బిజీలో ఉండి చూడట్లేదా? మాకు తెలవట్లేదు. దయచేసి cm revanth reddy గారు అన్నా అంటే నేనున్నా అంటారు. మరి అన్నా అని మహబూబ్ నగర్ నుంచి కూడా చాలామంది వచ్చిర్రు, తెలంగాణ వ్యాప్తంగా వచ్చిర్రు. మీరు ఇప్పుడు సోనియా గాంధీ దగ్గర ఉన్నారు. మరి అన్న మా జాబులు మాకు ఇవ్వండి అన్న, మీకు అత్యంత ఇష్టమైన జాబు సీఎం జాబే మేము ఇచ్చినాం మీకు, మరి మాకు గురుకుల జాబ్ ఇయ్యన్నా, కోర్టు చెప్పిందన్నా, మీ దాకా ఎవరన్నా చెప్పిర్రా లేదా అని వీళ్ళు డౌట్తోనే అంటున్నారు. నిజానికి మీ దాకా ఇప్పటిదాకా తెలియకపోవచ్చు, తెలిస్తే ఎవ్వరు కూడా వీళ్ళది న్యాయమైన డిమాండ్ నెగ్లెక్ట్ చేయరు. కాబట్టి మీరు మాకు లైవ్లో లేరు కాబట్టి మీ బొమ్మ ఇక్కడ వేసిరు కట్అవుట్, ఈయన వాయిస్ ఆఫ్ శ్రీనివాస్ అని చెప్పేసి ఈయనకు నిజంగా thanks చెప్తున్నాం అన్న. కరెక్ట్ టైంలో మేము ధర్నా చేస్తున్న టైంలో సీఎం గారి బొమ్మ కనబడ్డది. మీరు కనుక ఈ గురుకుల వాళ్ళకు జాబ్ ఇస్తే ఇట్లాంటి బొమ్మ ఈ మూడు వేల మంది కూడా ఇంకొక బొమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుంటారు, మీ ఫోటో పెట్టుకుంటారు, మిమ్మల్ని జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. వాళ్ళని ఏడిపించింది చాలు. ఇది సినిమాలలో కూడా ఇంత ఏడిపియరు, డైలీ సీరియళ్ళల్లో కూడా ఇంత ఏడిపియరు. ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏరి కోరి తెచ్చుకుంటే మరి కేసీఆర్ అంటుండు ఎగిరెగిరి దంతురు అంటుండు. ఆ కేసీఆర్ చెప్పిన మాట అబద్ధము అని మీరు ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇగో ఆడపిల్లలు కూడా వీళ్ళు పాపం జోలె బట్టి అడుగుతున్నారు. మరి జనరల్గా ఓట్లు అడుగుతారు జోలె బట్టి, కానీ వీళ్ళు జాబులు అడుగుతున్నారు. cm revanth reddy గారి దాకా ఈ వీడియో షేర్ చేయాలని చెప్పేసి అదే ఇలా జరగమంటున్నారు. దా cm revanth reddy గారికి ఈ వీడియో షేర్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. cm revanth reddy గారు ఆ కేసీఆర్ కేసీఆర్ చెప్పిన మాటలు
ఏంది వస్తున్నారు అక్కడికి వెళ్ళి రేపు
ఇదండి ఈ గురుకుల వల్ల బాధలు ఇట్లా ఉన్నాయి. వీళ్ళను మరి పంపిస్తూ ఉన్నారు, మీరు అదంతా చూడొచ్చు. ఏమనిపిస్తుంది మరి ఇప్పుడు మీరు కూడా గురుకుల ఆస్పిరెంట్సే కదా, ఏమనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే?
అవునవునన్న.
మీరు హైదరాబాద్ అంతా రోడ్లన్నీ తిరగాల్సిన పరిస్థితి.
ఆ, ఏమనిపిస్తుంది? ఇక? ఏం లేదు, ఇక చిప్ప పట్టుకొని కూర్చుంటాం, ఆ, అడుకో తింటాం హైదరాబాద్లో వీధుల పోటీ.
మీకు నమ్మకం లేదా? నాకైతే నమ్మకం ఉందబ్బా, ఇస్తాడేమో అనుకుంటున్నా.
నమ్మకం ఉంది అనే మాకు ఇక్కడ దాకా తెచ్చిర్రు.
చెల్లె మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మీ నమ్మకంతో మేము ఇక్కడ మొత్తం ఇది వచ్చినాం.
నల్గొండ నుంచి వచ్చింది సార్, నల్గొండ.
మీ బాగానే ఉంది, మాకు లేదు.
నల్గొండ. ఏమనిపిస్తుంది మరి ఇదంతా రోడ్ల మీద మీరు జాబ్ల కోసం తిరుగుతూ ఉంటే?
సీఎం స్పందించాలి సార్. ఐదు నెలల నుంచి తిరుగుతున్నాం మేము అసలు.
ఐదు నెలలు.
ఆ, ఐదు నెలల నుంచి తిరుగుతున్నాం, అయినా ఎలాంటి స్పందన లేదు సార్ నుంచి. సార్ ఇస్తారని ఇప్పుడు కూడా నమ్మకం ఉంది.
నాకు కూడా ఉంది, ఎందుకంటే ఇది ఇస్తే వాళ్ళకే మంచి పేరు వస్తుంది కదా.
ఉమ్, ఇస్తారని నమ్మకం ఉంది, అందుకనే అడుగుతానికి వచ్చినాం సార్.
ఏ ఏ జిల్లా మీది?
నల్గొండ.
నల్గొండ జిల్లా నుంచి వచ్చి. ఇదండి మళ్ళీ ఒక దగ్గర ఇక్కడ సిచ్యువేషన్ ఇట్లా ఉంది. మరి ఎక్కడ దాకా తీసుకెళ్తారో కూడా అర్థమైతలేదు. చూడొచ్చు, ఇది ఇదే ఇదే పెద్ద ర్యాలీ అయ్యేటట్టుంది, మహాధారణ ఉంది.
వీళ్ళు అక్కడ ఎంతసేపు క్లియర్ చేసే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు, అది మాకు అర్థం కావట్లేదు. మరి టెంపుల్ దగ్గరకు వద్దాం, సరే టెంపుల్ దగ్గర కూర్చొని బిచ్చం ఎక్కుతాం, ఏం చేస్తాం? ఇక బిచ్చం అదో నిరసన అవుతుంది, అది అర్థమైతలేదు.
మరి అదో నిరసన అవుతుంది.
టెంపుల్ దగ్గరికి పంపిస్తే టెంపుల్ దగ్గర కూడా బిచ్చం ఎత్తుకుంటాం.